అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? బీరకాయ పచ్చడి చేసిన నేను, మినుముల బీరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వారానికి ఒకసారి కంపల్సరీ మా ఇంట్లో చేస్తూనే ఉంటా నేను. నాకు ఒక విషయం చెప్పేసేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. ఏంటంటే మీరు వీక్లీ ఎన్నిసార్లు నాన్ వెజ్ తింటారు, వెజ్ ఎన్నిసార్లు తింటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. మేమైతే వీక్లీ 2 టైమ్స్ తింటాము నాన్ వెజ్, మరీ ఎక్కువేం తినము. బీరకాయ మినుముల పచ్చడి ఎట్లా చేయాలో చూసేద్దాము. రోటి పచ్చడి ఇది రోట్ల నూరుకుంటే కూడా మస్తు కమ్మగా ఉంటుంది. కడాయి పెట్టేసి ఒక గుప్పెడని పల్లీలు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ నుండి 4 మినిట్స్ పడుతుంది పల్లీలు ఫ్రై చేయనీకే. అట్లనే ఒక 4 స్పూన్లు మినుములు కూడా వేసుకోవాలి. నల్ల మినుములు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మంచిగా వేగుతుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోరి కంపల్సరీగా. నేనైతే పల్లీలు పొట్టు తీయట్లేను, మీరు ఒకవేళ ఇష్టం లేకపోతే పల్లీలు పొట్టు తీసేసేరి, అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు. నాకు పల్లీలు పొట్టు తీయడం ఇష్టం ఉండదు. ఇక్కడ ఒక 10 నుండి 15 పచ్చిమిర్చి ఇట్లా చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కౌంట్ తగ్గించుకోండి, ఎందుకంటే మేము కొంచెం కారం మంచిగానే తింటాం కాబట్టి నేను పచ్చిమిరపకాయలు ఇట్లా మంచిగా వేయించుకుంటున్నాను. నేను ఇక్కడ పావు కిలో బీరకాయలు తీసుకుంటున్నా. బీరకాయలు అనేవి మంచిగా కడగాలి, ఎందుకంటే నేను పొట్టు తీయట్లేను. మీకు నచ్చకపోతే పొట్టు తీసేసేది, పొట్టు తీయకుండానే చేసుకోవాలి. బీరకాయల ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆ పొట్టుతోటే రుచి మంచిగా ఉంటుంది అనమాట. నేను చూపించే విధంగా ఇట్లా ఒకసారి బీరకాయ పచ్చడి చేసుకొని తినరు, చాలా టేస్టీగా ఉంటుంది. టమ్మీకి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా బీరకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఒక 3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. 3 టమాటాలు కూడా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకొని ఫ్రై చేసుకోరి. ఇదంతా ప్రాసెస్ ఒక 12 మినిట్స్ పడుతుంది. కొంచెం ఓపికతోటి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బీరకాయ తినని వాళ్ళ కోసము ఇదొక టెక్నిక్. మంచిగా ఇట్లా వాళ్ళకు అర్థమే కాదనమాట. ఈ చట్నీ చేసి పెడితే మినుములు కూడా కాల్షియం ఉంటుంది మినుములు వేసుకోవడం వల్ల. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 4 రెబ్బలు చింతపండు కూడా వేసేసిన నేను. ఇట్లనే కలియబెడుతూ కొంచెము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనము చట్నీకి సరిపోయేంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. నేను ఎప్పుడు వాడినా దొడ్డుప్పే వాడతాను, అయోడైజ్డ్ ఉప్పు వాడను, చాలా తక్కువ వాడతాను అనమాట. గల్లుప్పే వాడతా, అంటే దొడ్డుప్పు అంటాం కదా, సముద్రం ఉప్పు, అదే వాడుతుంటాను అనమాట నేను ఏ కర్రీస్కైనా. పింక్ సాల్ట్ కూడా వాడతా ఫ్రైస్ చేసినప్పుడు. ఇక్కడ ఒక పావు టీ స్పూను ఎండు కారం కూడా వేసుకోవాలి. ఇట్లా ఒకసారి ట్రై చేయరి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట పచ్చడి అనేది. బీరకాయ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, 90% ఉడికితే సరిపోతుంది. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకొని చల్లారబెట్టేసేయాలి. ఒక 10 to 12 మినిట్స్లో చల్లారిపోతుంది. బీరకాయ మిశ్రమము చల్లారేలోపు మనము పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసి నూనె వేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్లంతా జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం ఇట్లా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయాలి. మీరు ఈ స్టేజ్లో ఎల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకున్న వేసుకోరి, అట్లయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనము మిశ్రమాన్ని అన్ని మిక్సీ పట్టేద్దాము. ఫస్ట్ మనము పల్లీలు మినుములు వేయించుకున్నాం కదా, అవి బరకగా మిక్సీ పట్టాలి, మరీ మెత్త పౌడర్ చేయాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో మీరు ఎల్లిపాయలు కూడా వేసుకోరి, 4 ఎల్లిపాయ రెబ్బలు వేసుకున్నా మంచిగానే ఉంటుంది. నేను ఆల్రెడీ బీరకాయలు ఉడికించేటప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఉడికించేసిన, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. బీరకాయ మిశ్రమం మంచిగా చల్లగా అయిపోవాలన్నమాట. చల్లగా కాకముందే మిక్సీలో వేయకండి, మిక్సీలు పేలుతుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనము వంటింట్లో ఆడవాళ్ళము. ఇక్కడ బీరకాయ మిశ్రమం అంతా వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ గ్రైండ్ చేయకూడదు, బరకగా ఉంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు తక్కువైతే కూడా ఉప్పు కలుపుకోండి. నేనైతే అన్నీ ముందే సమానంగా వేసేసుకున్నా. నేను ఇట్లనే వేస్తుంటాను అనమాట, ఒకటేసారి వేసేస్తుంటా, మళ్ళా మళ్ళా వేయను. చూస్తున్నారు కదా, ఇక్కడ మిక్సీ పట్టేసిన నేను. మరీ పేస్ట్ లాగా అయితే చేయకండి, అదైతే గుర్తుపెట్టుకోండి మీరు. ఇట్లా బరకగా చేసుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మిక్సీ పట్టేసి పోపులో కలిపేసుకోండి, అంతే బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది, మినుముల బీరకాయ పచ్చడి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేరి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Thanks for watching.